మాజీ సీఎం కేసీఆర్ కు మేడారం ఆహ్వానం పత్రికను అందజేశారు మంత్రులు. మేడారం రావాల్సిందిగా కేసీఆర్ ను ఆహ్వానించారు మంత్రులు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లకు స్వయంగా ఆహ్వానం అందజేశానన్నారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కేసీఆర్ ను కలుసుకోలేకపోయానని, అందుకే కేసీఆర్ కి స్వయంగా ఆహ్వానించేందుకు ఇక్కడికి వచ్చామన్నారు. సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకుని మేడారం జాతర అన్నారు. ఆదివాసీ బిడ్డలుగా పుట్టిన సమ్మక్క సారలమ్మ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర అన్నారు. ప్రాంతాలకు అతీతంగా అందరు కోరిన కోరికలు తీర్చే తల్లులు సమ్మక్క సారలమ్మలు అని మేడారం మహాజాతరకి కేసీఆర్ ను ఆహ్వానించామన్నారు. కేసీఆర్ అయిన సతీమణి శోభమ్మను మేడారం రావాల్సిందిగా ఆహ్వానించారని తెలిపారు. తల్లుల బంగారాన్ని, బట్టలను కేసీఆర్ దంపతులకు బహుకరించారు. మేడారం రావాల్సిందిగా ఆహ్వానించారు. తమ ఆహ్వానాన్ని కేసీఆర్ స్వీకరించారని, కేసీఆర్ నివాసానికి వచ్చిన తమకు చీరలు బహుకరించడం సంతోషంగా ఉందన్నారు. రాజకీయాలు మాట్లాడుకునే సమయం కాదు కాబట్టి రాష్ట్ర పండుగగా ఎప్పటి నుంచో మనకు మనము జాతర నిర్వహించుకుంటున్నామన్నారు. ఆడబిడ్డలుగా తాము కేసీఆర్ ని ఆహ్వానించామని, తమ ఆహ్వానానికి కేసీఆర్ సానుకూలంగా స్పందించారన్నారు. మేడారం జాతరకు వస్తానని కేసీఆర్ తెలిపారని తెలిపారు. అనంతరం కొండా సురేఖ మాట్లాడుతూ మేడారం జాతరలో తాత్కాలిక ఏర్పాట్లు చేయకుండా ఈసారి శాశ్వత ఏర్పాట్లు ఉండేలా రెండు వందల కోట్లతో అభివృద్ధి పనులు చేశామన్నారు. సీఎం ఆలోచనతో అభివృద్ధితో జరుగుతోందన్నారు. ఎనిమిది వందల సంవత్సరాలుగా గిరిజన బిడ్డలు కొలుస్తున్నారని, ఈసారి ఏర్పాట్లపై గిరిజనులు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. సీఎం చేతుల మీదుగా అభివృద్ధి పనులను ప్రారంభించామన్నారు. ప్రధాన ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ కు ఈ మహాజాతరకు ఆహ్వాన పత్రికను అందజేశామన్నారు. వారు సానుకూలంగా స్పందించి జాతరకు వచ్చే విధంగా చూస్తారని తెలిపారు.
ఇక్కడ మరి మాజీ సీఎం గారు, ఆపోజిషన్ లీడర్గా, ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని కలిసి మరి జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగేటువంటి మన రాష్ట్ర పండుగగా, మరి దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చేటువంటి పండుగ, మరి కొంగు బంగారంలా కోరిన కోరికలు తీరుస్తున్నటువంటి సమ్మక్క సారలమ్మ మహాజాతర జరుగుతున్న సందర్భంగా మరి మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ కేసీఆర్ గారిని నేను, మా అక్క సురేఖ అక్క గారు, అదేవిధంగా ఇక్కడ ఆకాంక్ష గారు, మన జిల్లా అధ్యక్షురాలు, మా ములుగు జిల్లా అధ్యక్షుడు డిసిసి మా పైడాకుల అశోక్ గారు, మేమందరం కలిసి రావడం జరిగింది. వారు మొన్న అసెంబ్లీలో అందరి ఫ్లోర్ లీడర్లకు, అదేవిధంగా ఎమ్మెల్యేస్కి అందరికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది. కాబట్టి ఆ రోజు మరి మేము కేసీఆర్ గారు టైం అడగడంతో ఈరోజు వారు మాకు టైం ఇచ్చారు. ఆ టైం ప్రకారం ఇలాంటి రాజకీయ సంబంధాలు కాదు, ఇది ఒక ట్రెడిషన్, ఒక సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకునేటువంటి జాతర. ఆదివాసీ బిడ్డలుగా పుట్టినటువంటి సమ్మక్క సారలమ్మలు కానీ ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ అందరి దేవుళ్ళుగా ఒక కులము, మతము, ప్రాంతము అనేటువంటి తేడా లేకుండా మరి అందరి కోరిన కోరికలను తీర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క మహాజాతరకు మేము ఆహ్వానించడం జరిగింది. వారు అదేవిధంగా కేసీఆర్ గారు, వారి సతీమణి శోభమ్మ గారు కూడా ఇద్దరు కూడా కూర్చొని మేము ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని స్వీకరించడం జరిగింది. అదేవిధంగా పట్టు వస్త్రాలను కూడా మేము దేవుని తరపున వారికి అందించడం జరిగింది. వారు కూడా సంతోషంగా స్వీకరించి రిటర్న్ మాకు కూడా ఇద్దరికి చీరలు పెట్టడం జరిగింది. సంతోషం. ఇది రాజకీయాలు మాట్లాడుకునే టైం కాదు, రాజకీయ వేదిక కాదు. ఇది మన రాష్ట్రంలో నైంటీ సిక్స్లోనే సమ్మక్క సారలమ్మ జాతరను స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించుకోవడం జరిగింది. కాబట్టి అన్ని పక్షాలను, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలను కూడా ఆ ప్రాంత ఆడబిడ్డలుగా మేము ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వారు కూడా రావాలని కోరినాం. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.
నమస్కారం. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీల్లో మరి రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా ఘనంగా జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర మరి వరంగల్లో ఏటూరు నాగారం గిరిజన ప్రాంతంలో జరిగే జాతర గురించి మీ అందరికీ కూడా తెలుసు. మరి గతంలో ఎప్పట్లాగానే ఉండేది కాబట్టి మామూలుగా ఏవో అరేంజ్మెంట్స్ చేసి ఆ, భక్తులు వచ్చి వెళ్ళేవాళ్ళు, వాళ్ళకు సౌకర్యాలు కల్పించే వాళ్ళము. కానీ ఈసారి మన ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనతోటి దాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో వారు దాదాపుగా నూట ఎనభై కోట్లు, దాదాపు రెండు వందల కోట్ల వరకు కూడా రాబోతా ఉంది. అన్ని కోట్లు పెట్టి దాని రూపురేఖలు మార్చి పర్మనెంట్ స్ట్రక్చర్గా మరి సంవత్స కొన్ని వందల సంవత్సరాలు నిలబడే విధంగా దాన్ని నిర్మించాలని చెప్పి ఈరోజు వారు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దానితోటి ఎన్నో ఎనిమిది వందల సంవత్సరాల నుంచి కొలుస్తున్నటువంటి ఈరోజు ఆ వనదేవతలకు గిరిజన బిడ్డలు ఆనందంతో వాళ్ళు ఈరోజు చాలా సంతోషపడతా ఉన్నారు. సీతక్క కూడా అక్కడ లోకల్ ఎమ్మెల్యే మరియు గిరి గిరిజన బిడ్డ కాబట్టి ఆమె కూడా అక్కడ ఉండి ప్రత్యేకంగా ఆ కన్స్ట్రక్షన్స్ ఎలా జరుగుతున్నాయి అని నేను, శ్రీనివాసరెడ్డి గారు, అక్క అందరం కూడా పరిశీలిస్తూ ఉన్నాము. అయితే ఈ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు పంతొమ్మిదో తారీఖు రోజు సీఎం గారి చేతుల మీదుగా దాన్ని ఓపెనింగ్ చేపించడం జరుగుతూ ఉంది. మరి ఇన్విటేషన్ అనేది అందరినీ పిలవాలి కాబట్టి మేమిద్దరం కూడా, తను అక్కడ లోకల్ ఎమ్మెల్యేగా, ఒక దేవాదాయ శాఖ మంత్రిగా మేమిద్దరం కూడా అందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇస్తూ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి కేసీఆర్ గారికి కూడా ఇద్దరు ఆడబిడ్డలను కూడా వచ్చి వారికి ఇన్విటేషన్ ఇచ్చి తప్పకుండా సతీ సమేతంగా వచ్చి దర్శనం చేసుకోవాలని వారు కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఏదో ఒక రోజు హెలికాప్టర్లో రావడానికి నేను ప్రయత్నం చేస్తాను అన్నారు. వచ్చి దీవెనలు అందుకుంటా అన్నారు. మమ్మల్ని వారు ఆశీర్వదించారు. వారికి కూడా మేము పట్టు వస్త్రాలు పెట్టి ఇన్విటేషన్ ఇచ్చి వారిని రమ్మని మరి గౌరవప్రదంగా పిలవడం జరిగింది. వారు వస్తే చాలా హ్యాపీగా ఉంటుందని తెలియజేస్తాను.